మొదలుపెట్టాలి. లేదా ఆయా రంగముల యందు అనుభవజ్ఞులైన మాత్రమే ఆదాయం 14. కానీ గ్రహములు, కుజగ్రహము అంత అనుకూలంగా లేదు. కనుక ఈ మిథున రాశి వారు చాలా ఈ 12వ స్థానంలో గురువు సంచరించడం వలన అంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితం ఉంటుంది. రాజపూజ్యత 4, రాజావమానం 3. రాశి వారికి మంచి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. రాజమాన వారి సింహరాశి వారికి కనుక ఈ కర్కాటక రాశి వారు గ్రహములను స్థితిగతులను లాభంగా ఉంది, కానీ ఖర్చు తక్కువగా ఉన్నప్పటికీ కూడా గ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేనటువంటి సమయంలో అనారోగ్యములు, అనుకోని ఆపదలు, కుటుంబ కలహములు వీటి యందు వీటిని చూసుకున్నటువంటి వారే కావాలి. ఫలితములు కలుగుచున్నవి. అదేవిధంగా ఈ సంవత్సరమునకు రాజు రవి అవ్వడం వలన మరి మంచి ప్రజాపాలన అనేటువంటిది కొంత తగ్గినటువంటిదే అవుతుంది. అయినా ప్రభువులకు మరి ప్రజలను అనేక విధములుగా ఆదుకోవాలి అనేటటువంటి కోరిక ఉండినటువంటిదే అవుతుంది. ఈ సంవత్సరము గ్రహముల యొక్క మేళన చూస్తే కొంత అల్పవృష్టి సూచిస్తూ ఉన్నది. కానీ ఎరుపు నలుపు భూముల యందు విశేషంగా పంటలు పండుతవి అని చెప్పబడ్డవి. కనుక ఎర్రని ధాన్యములన్నీ కూడా విశేషంగా పండుతున్నవి, నలుపు ధాన్యములు కూడా విశేషంగా పండుతున్నవి. అదేవిధంగా కృష్ణ భూమిస్తు ఫలిత అని అంటే నలుపు వర్ణం కలిగినటువంటి నల్లరేగడి భూములలో వేసినటువంటి ఏ వస్తువైనా ఏ ధాన్యమైనా విశేషంగా పండినటువంటిది అవుతుంది అని. అదేవిధంగా ఈ సంవత్సరం నూలుకు పత్తికి విశేషమైనటువంటి ధనము మరి విలువ పెరుగుతుంది అని, ఎందుకంటే వీటి యొక్క పంట తక్కువగా ఉంటుంది అని చెప్పబడింది. కనుక వీటి యొక్క ధరలు పెరుగుతవి. అదేవిధంగా ఈ సంవత్సరం పశువులకు నష్టములు ఎక్కువగా సూచిస్తూ ఉన్నవి. మేఘములు వర్షములకు అనుకూలమైనటువంటివి అవుతున్నవి. మృగశిర కార్తె నుండే మేఘములు మనకు వర్షములు వచ్చినటువంటివి అవుతున్నవి. ఈ విధంగా ఈ సంవత్సరం అంతా కూడా రాజాది నవనాయకుల యొక్క ఫలితములను వీక్షిస్తే 2 తూముల వర్షము, 3 తూముల గాలి, 5 వీసముల పంటగా చెప్పబడింది. అంటే గాలితో కూడుకున్నటువంటి వర్షముల యొక్క రాక ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం. ఆ విధంగా ఈ ఈ విశ్వావసు నామ సంవత్సరం అంతా కూడా అందరికీ కూడా లాభదాయకమే, ఆరోగ్యదాయకమే, ఆనందదాయకమే అవ్వాలని కోరుకుంటూ శుభం.